ఇందుకూరుపేట Community Health Center కు మెడికల్ ఎక్విప్మెంట్ అందజేసిన రెడ్డి ల్యాబ్స్ మేనేజ్మెంట్ కు మన ఇందుకూరుపేట మండలం నుంచి, కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అవసరమైన యాభై లక్షల విలువ చేసే ఎక్విప్మెంట్ అందజేసిన వారి సేవాభావాన్ని నిజంగా చాలా అభినందిస్తున్నాను. రెడ్డి ల్యాబ్స్ యాజమాన్యం తరహాలోనే ఇంకా కూడా పీ ఫోర్ లో భాగంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పీ ఫోర్ అని చెప్తున్నారు. ఇలాంటి సేవా తత్పరులు ఎప్పటి నుంచో ఇటు వాళ్ళకి కావాల్సిన ఈ హాస్పిటల్ అనేది ఒక ఊర్లో ఎంత అవసరమో మనకందరికీ తెలుసు. ఇక్కడ నుంచి నెల్లూరుకి వాళ్ళు డెలివరీస్కి వెళ్ళాలన్నా, లేదు చిన్న బిడ్డకి ఏదైనా ప్రమాదమైన వెళ్ళాలన్నా, ఈ పాము కాట్లు అలాంటి వాటికన్నిటికీ కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా అవన్నీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే లోపల మెయిన్ గా ఇప్పుడు వచ్చే ఈ heart strokes, brain brain strokes ఇలాంటివన్నిటికీ కూడా అటువంటి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ హెల్త్ సెంటరు చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి హెల్త్ సెంటర్లో మనం అనుకున్నట్టు ఎప్పుడో ప్రారంభించుంటాం, దాంట్లో అన్ని రకాల వసతులు ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలందరూ, సేవా తత్పరులందరూ మన రెడ్డి ల్యాబ్స్ ప్రసాదనలాగా ముందుకొచ్చి ప్రజల కోసం సేవ చేయాలనే దృక్పథంతో ఇలా డొనేట్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. ప్రసాద్ రెడ్డి గారిని ఇలాగే మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా మాకు హెల్త్ కేరు, స్కూల్ కేరు తప్పకుండా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ప్రజల కోసం, ప్రజలకు సేవ చేయడం కోసం, వాళ్ళల్లో మమేకమై వాళ్ళకి వాళ్ళ అవసరాలు తీర్చడం కోసమే రాజకీయాల్లోకి వచ్చాం. ఇలాంటి వాళ్ళ సేవాభావంతో మేమంతా మేం చేసే సేవను కూడా కలిపి ఇంకా కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా నేను చెప్తున్నాను. ఈరోజు ఈ తీర ప్రాంత గ్రామాలైన మైపాడు, గంగపట్నం, కుడితిపాలెం మరియు పల్లిపాలెంలో వేలాది మంది మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళ కోసం వైద్య అవసరాల కోసం ఇలాంటి ఒక మంచి హాస్పిటల్ ఇక్కడ ఉంది. కానీ ఇవన్నీ ఒక ఎత్తు, ప్రతి దాంట్లో కూడా నేను ఒకటే చెప్తుంటాను, ఇక్కడ ఈ హాస్పిటల్లో ఈ రోజు ఇంత మంచి ఎక్విప్మెంట్ ఇక్కడికి వచ్చింది అని ఆ ప్రజలకి తెలియాలి అంటే అవగాహన సదస్సులు జరపాలి. డాక్టర్స్ సచివాలయాలకు వెళ్ళి, అలాగే ఏఎన్ఎంలు అందరూ కలిసి మీకేమైనా బాగలేకపోతే